ఏంట్రా ఏమైంది?
ఓడిపోతున్నానమ్మా, ఇంకో వారం రోజులంతే.
బాధపడకురా, నువ్వెప్పుడూ సీఎం అవ్వాలని అనుకోలేదు కదా. పోనీలే.
పదవి కాదమ్మా, నాకు దాని గురించి బాధ లేదు. ఇంత డబ్బు, ప్రజల డబ్బు ఇలా అయిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, లక్ష కోట్లమ్మా. రాష్ట్రాన్ని మార్చేద్దాం అనుకున్నా, ఇప్పుడంతా కుక్కల పాలైంది.
నాన్నగారు చనిపోయినప్పుడు కూడా ఇంత బాధ చూడలేదురా. ఈరోజు ప్రజల డబ్బు పోతుందేమో అని కంటనీరు పెట్టుకున్నా. నాకు చాలా గర్వంగా ఉందిరా. నిన్ను ప్రజలు వదులుకోరు, నాకు తెలుసు.
హలో
అర్జున్ గారు, అర్జున్ గారు, నేను అర్చన.
హలో, ఎవరండి మీరు?
Do remember me? ఇతను మోహన్, పోలీస్ వాడు. అంటే గిరి I mean Girijan police. ఈ ఊళ్ళోనే ఒక గిరిజన అమ్మాయి మీద అత్యాచారం జరిగితే I think M L A కొడుకు వాడిని అరెస్ట్ చేయలేదని ఉద్యోగానికి రిజైన్ చేసి నిరాహార దీక్ష చేస్తున్నాడు ట్వెల్వ్ డేస్ నుంచి. ఏం తినలేదు. ఏం
ఎవరండి మీరు? నా నంబర్ ఎలా వచ్చింది మీకు? నేనేం చేయగలుగుతాను ఈ టైంలో?
మీరు ఇతనికి న్యాయం చేస్తానని ఒక మాటిస్తే ఇతను ఇప్పుడే ఏదో ఒకటి తాగుతాడు.
ఈ టైంలో ఇప్పుడు దీనికోసం ఫోన్ చేయాలా? రాత్రి పన్నెండున్నర అయింది. నేనేం చేయగలుగుతాను? ఆ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్కి ఫోన్ చేయండి. వాడిని మీరేగా ఎన్నుకుంది, వాడు వచ్చి తాగిస్తాడు జ్యూస్ మంచినీళ్ళు.
సీఎం గారు ప్లీజ్, ఇతను చావు బతుకుల్లో ఉన్నాడు, ఎవరు హెల్ప్ చేయడానికి రావట్లేదు. మీరొక్కరే ఏదైనా చేయగలరు. అండ్ మోర్ ఓవర్ మీకు కావాల్సిన నిజాయితీ గల వ్యక్తి ఇతను.
నాకు అక్కర్లేదండి, నాకు అవసరం లేదు, నేనేం చేయలేను. ప్రజలకి నిజంగా నిజాయితీ కావాలనుకుంటే వాడు బతుకుతాడు, లేకపోతే వాడు కర్మ.
అర్జున్ గారు ప్లీజ్, మీరే ఇలా అంటే ఎలా చెప్పండి?
ప్లీజ్ నన్ను ఇరిటేట్ చేయొద్దు, sorry.
Arjun, Arjun, good morning. Coffee.
Thanks.
లోపల పడుకోవచ్చు కదరా.
ఇక్కడే నిద్ర వచ్చేసిందమ్మా.
సార్ అలీ, అర్చనాని మునుస్వామి గారు అమ్మాయి. ఆ అమ్మాయి పర్సనల్ డీటెయిల్స్, ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం నాకు వన్ అవర్లో కావాలి. ఆ అమ్మాయి మునుగోడులో సరోజ్ కేసు కవర్ చేస్తుంది అనుకుంటా. I think she she works for T V channel.
Okay sir, కానీ ఇప్పుడు ఎందుకు సార్?
అలీ, ఈ పరిస్థితుల్లో మన గవర్నమెంట్ ఉండాలంటే మనకు ఆ మునుస్వామి ఒక్కడే దిక్కు. ఆ మునుస్వామి మన సైడ్ రావాలంటే ఈ అమ్మాయి ఒక్కతే దిక్కు. So get me the details quick.
Sir, ఆ అమ్మాయి పేరు అర్చన, మునుస్వామి కూతురు. అంటే మునుస్వామి రెండో భార్య కూతురు. చాలా ఇండిపెండెంట్, తల్లి పెంపకం. నాలుగేళ్ల క్రితమే తల్లి చనిపోయింది. అప్పటి నుంచి ఆ అమ్మాయి రూమ్మేట్తో కలిసి ఒక అపార్ట్మెంట్లో ఉంటుంది. మాస్ కమ్యూనికేషన్స్ చేసింది సార్ బిషప్ కాలేజ్లో బెంగళూరు. అండ్ ఇప్పుడు ఒక టీవీ ఛానల్ ఓనర్ అండి. ఇష్టమైన colour red, favourite game cricket and beautiful smile. But ముక్కు మీద కోపం. తండ్రి అంటే అస్సలు పడదు సార్. పన్నెండేళ్ళుగా తండ్రితో అసలు మాట్లాడలేదండి. కానీ మునుస్వామికి కూతురంటే పంచప్రాణాలు, ఆమె కోసం ఏమైనా చేస్తాడు అంతే సార్.
లవ్ లైఫ్ గురించి?
అంటే కాలేజ్ డేస్లో అయితే ఎవరూ లేరు సార్. చెంపదెబ్బలు, కంప్లైంట్స్ ఇవ్వడం, చెప్పుతో కొట్టడం లాంటివి చాలానే చేసింది. ఆనెస్ట్ కుర్రాళ్ళంటే చాలా ఇష్టం సార్. అయితే సార్, ఈ మధ్య ఒక కుర్రాడు ఆ అమ్మాయి వెనకాల తిరుగుతున్నాడండి, నేను చూశాను.
ఆనెస్ట్ ఫెలోనా?
అంటే ఆనెస్ట్గా స్కీమ్స్ వేస్తున్నాడు సార్.
అలీ, నువ్వు వాడి సంగతి చూసుకో.
సార్
నెక్స్ట్ టెన్ డేస్ మాత్రం వాడు ఆ అమ్మాయి ఛాయలకు కూడా రాకూడదు.
అలాగే సార్. అంటే సార్ మీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి సార్?
వికారాబాద్ వెళ్తున్నా.
ఎందుకండి?
అమ్మాయి క్రికెట్ అంటే ఇష్టం అన్నావుగా, బౌలింగ్ వేయడానికి.
హాయ్ అర్జున్, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నాడు?
ఏదో పని మీద వెళ్తున్నాడు.
ఏమైనా సొల్యూషన్ దొరికిందా?
ప్లానింగ్ పాపం చాలా ఏదో ట్రై చేస్తున్నాడు, రాత్రంతా నిద్రలేదు. నువ్వు నువ్వు ఒకసారి నాతో రా, నీతో చిన్న పని ఉంది, రా. చూడు రత్న, నువ్వు నాకు హెల్ప్ చేయాలి.
నీకెందుకు హెల్ప్ చేయాలి?
నాకు కాదు, అర్జున్కి హెల్ప్ అవుద్ది.
అయితే డెఫినెట్గా చేస్తా.
Very good. విషయం ఏంటంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయాలనుకుంటున్నాడు. దాన్ని నువ్వు ఆపి వాడి మైండ్ని టోటల్గా కన్ఫ్యూజ్ చేసేయాలి.
లవర్స్ని నేను స్ప్లిట్ చేయను.
ఏదో అర్జున్కి మంచి జరుగుతుంది కదా అని.
అయితే ఓకే.
జ్యూస్ తీసుకురండి.
Okay sir.
పర్లేదు, మీరు కూర్చోండి.
సార్.
సార్ చైర్లో కూర్చోండి.
ఎందుకే పర్లేదు, ఎందుకే ప్రాణం మీదకి తెచ్చుకుంటావు?
మీరు మాట ఇస్తున్నారు సార్, వాళ్ళని వదలొద్దు సార్.
Sir juice.
Thanks అండి, తాగండి. నేను చూసుకుంటాను అన్నాను కదా, మీరు తాగండి. ఇతను ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
Okay sir.
C M గారు రారన్నా వచ్చారుగా.
అర్చన, అర్చన, నీ పని అయిపోయిన తర్వాత ఒకసారి వచ్చి కలుస్తావు, ఓకేనా? నువ్వు దగ్గరుండి తీసుకొచ్చి.
హే అర్చన, సీఎం గారు పిలుస్తుంటే వెళ్ళొచ్చుగా.
పనంతా మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళు. సీఎం గారే పిలుస్తుంటే వెళ్ళనంటావేంటి?
నేను వెళ్ళను, నాకు అవసరం లేదు.
నీకేమైనా పిచ్చా? సీఎం పిలిస్తే వెళ్ళవా? అందులోనూ most handsome C M.
Kavitha is waiting.
Hey
మళ్ళీ ఏంటి?
C M waiting.
go, what's wrong? పిలుస్తోంది సీఎం గారు. ఓకే.
సారీ అర్చన, నేనేదో టెన్షన్లో అలా అనేసాను, కానీ thank you, నాతో మంచి పని చేయించావు.
టెన్షన్లు అందరికీ ఉంటాయి సీఎం గారు, కానీ అబద్ధాలు చెప్పే అవసరం మాత్రం మీ పాలిటీషియన్స్ ఒక్కరికే ఉంటుంది. అది మీ జన్మ హక్కు. ఏమో మంచోరేమో అనుకుని కాల్ చేశాను, హర్ట్ అయ్యాను. మీ మీద నమ్మకం పెట్టుకోవడమే పెద్ద తప్పు. వెళ్ళొచ్చా?
అర్చన కూర్చోండి, నాతో డిన్నర్కి వస్తావా? హైదరాబాద్లో నా ట్రీట్. హే కూర్చోండి కూర్చోండి, ఒకసారి చెప్పేదేనండి, ఒక్కసారి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చో. చూడు, నేను చాలా సెంటిమెంటల్ సీఎం, నువ్వు కూల్ అవ్వకపోతే మాత్రం నాకు పని చేయబుద్ది కాదు. సో ఒక్కసారి నవ్వి ఓకే అని చెప్పేసి. ఓకే?
నాకు ఇష్టం లేదు, నాకు పాలిటీషియన్స్ అంటే చిరాకు.
అరే నన్ను సీఎంలా కాదు ఒక మనిషిలా చూడొచ్చుగా. సరే రాత్రి నిద్రలో ఏదో అన్నాను తప్పే. అరే పొద్దున్నే ఆరింటికి ఇంత పెద్ద బెటాలియన్ వేసుకుని ఇక్కడికి వస్తే నేను నమ్మను నేను నమ్మను నాకు చిరాకు అని ఒకే పాట పాడుతున్నావే. నువ్వు వస్తున్నావు రేపు వాటర్ ఫ్రంట్ ఎయిట్ ఓ క్లాక్ అంతే. By the way you look beautiful.
సార్, అతన్ని కలవడానికి వెళ్తుంది సార్, సాయంత్రం ఆరింటికి. సార్ ఆపేద్దామా?